Tell me, continue చేయి. నేను ప్రశ్నించాను. ఒరిస్సా జైళ్ళలో అందరు నక్సల్స్ను, 8,000 పైచిలుకు నక్సల్స్ అందరినీ ఒక ప్లేస్కు తీసుకొచ్చాడు. అదే ప్లేస్ పెద్ద గంజాం, చిన్న గంజాం. ఒక పెద్ద వేర్ హౌస్లోకి తీసుకొచ్చి స్కూల్లో చదువుకునే పిల్లలు లాంటి వందే మాతరం లాంటి జనగణమల్లా నిలబెట్టాడు. అప్పుడప్పుడే రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న రైఫల్స్ అండ్ AK-47 ముందు పట్టుకొని, అప్పుడు దూరదర్శన్ ఛానల్ను వినియోగించుకొని, ఒరే నక్సలైట్లారా, కృష్ణ ప్రసాద్ మోహన్ అనే కలెక్టర్ని మీరు చంపబోతున్నారు, అతని ప్రాణాల బదులు 8,500 మంది నక్సల్స్ నేను క్షమించి వదిలేస్తా, లేకుంటే వీళ్ళందరినీ షూట్ చేస్తానని షూటింగ్ రాకపోయినా నటించిన గజనీ కుమార్ మాటలకు భయపడ్డా ఉగ్రవాదులు కృష్ణమోహన్ ప్రసాద్ను వదిలేశారు. అప్పుడు అతనికి నోబెల్ బహుమతి పరిష్కారం చేసింది బీజు పట్నాయక్. కానీ అంత పేరు ప్రతిష్టలు కలిగిన ఒక గజనీ కుమార్ నిన్న 1 గంట సమయంలో తన కుర్చీలోకి వెళ్ళేసి, is the Mister Jangareddy
Chai తాగుతారా?
is the power.
పోనీ పోనీ వద్దు. That is the power, స్ట్రెంగ్త్, will power బాగుంది.
నీ ఏదో చెప్పినా నాన్న, will పవర్.
Will power.
నీలాంటి ఒక మగ్గాడిని ఎలా చూస్తున్నానయ్యా.
రాయలసీమలో, ఆంధ్ర తెలంగాణలో
దసరా పండగ అలై బలైలా అతుక్కొని సెకండ్ చేస్తే
రెడ్డి పవర్ అండ్ యాదవుల పవర్. ఓకే, చెప్పు.
Present Armoor MLA BJP Rakesh Reddy వలన ప్రకాష్ రెడ్డి నివ్వెర్రపోయాడు. అతనికి ఇంగ్లీష్ వచ్చినాకు రాదు, వచ్చిన బట్ ఇంగ్లీష్ is the right సార్.
నీకెందుకు రాదన్న? బ్రహ్మాండంగా నీకు బ్రహ్మాండంగా వస్తుంది ఇంగ్లీష్.
ఇతని పవర్ బిల్ను చూసుకొని ఇండియన్ మార్ట్లో పరిచయం ఇతను తీసుకొని మీ వద్దకు వచ్చాను. అలాంటి గుండె ధైర్య శక్తి తేజవంతుని పట్టుకొని అప్పుడప్పుడు నన్ను రింగోలా రింగోలా రంగోలా అని ఏమంటున్నాడు అవన్నీ పెట్రోల్తో కాల్ చేస్తా, అగ్నితో శూన్యం చేస్తా.
పింగోలా రంగోలా రింగోలా.
కానీ వయసు 54 ఏళ్ళు, నా శరీరానికే వయసు వచ్చింది, నా తేజవంతమైన మైండ్ గేమ్కి వయసుతో పని లేదు.
మనసుకు రాలేదు వయస్సు. Okay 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 okay.
ఉజ్వల భవిష్యత్తు
ఉజ్వల భవిష్యత్తు.
నిలవెత్తు, ఎవరెస్ట్ను కూడా లెక్క చేయలేని ధైర్య సాహసవంతుడని అష్ట దరిద్రంలో ఉన్న, అందులో నా ఫ్యాక్టరీ పోయిన చెక్కు చెదరలేని ఉక్కు ధైర్యం.
Okay okay okay.
నాకు భగవంతుడే ఉన్నాడు, నాకు నేనే ఉన్నాను.
వాహ్ వాహ్. భగవంతుడు.
నాకు తోడు, నీడ, స్నేహం, రిలేషన్, నో ఫ్రెండ్స్.
అన్న, టీ తాగుదామా?
వద్దు.
ఇంటర్వెల్ ఇది. ఓకే ఓకే, మాట్లాడు మరి, చెప్పు చెప్పు, వింటున్నా.
నా గుండె రెండు గుండెలను ఒకప్పుడు మా బంధువు అటో జంగారెడ్డి ఉండేవాడు. మంది ధర్మన్నగూడెం బిలకండరెడ్డి జంగారెడ్డి అంటే, రే నీకు దేవుడు రెండు గుండెలు ఇచ్చాడు అన్నాడు.
ఒకటే జంగారెడ్డి. ఒకటే.
అవి ఎట్లిస్తాడు నవ్వుకునేవాడిని. చాలా మంది నీకు రెండు గుండెలు అన్నాడు.
ఇప్పుడు
ఎస్, మావి రెండు గుండెలు.
ఒకటి.
అందరికి గుండె ప్రమాణం 700 గ్రాములుంటే నాకు 1400 గ్రాములు ఉంది. అవి రెట్టింపు చేస్తే 2800 గ్రాములు ఉంది.
ఓకే ఓకే.
ఏం పీక్తారా అని గర్జించేవాడిని.
ఓహోహో, వాహ్ వాహ్ వాహ్. ఏం పీక్కుతారా? పీక్కుంటే ఎంటిక పీక్కు.
కానీ నా విలేజ్లో మా సార్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటారు కొంతమంది నా అభిమానులు. అప్పుడు నా ముఖంలో చిరునవ్వు వస్తుంది. ఎందుకురా నేను ఎమ్మెల్యే క్యాండిడేట్? ఎస్, నీ face reading, నీ Bullet లాంటి మాటలో పవర్,
Face ready. ఎమ్మెల్యేకు ఎలిజిబుల్.
ఎవ్వడికి నువ్వు భయపడవు. ఎంత పెద్ద మినిస్టర్కైనా ఎదురు నిలబడి మాట్లాడే శక్తి అనే ఒక మాట నీలో ఉంది పటేల్.
ఆయుధం నీ దగ్గర ఉంది. పటేలా పటేలా.
నీ కళ్ళు పోవడం నీ అదృష్టం కాదు, మా గ్రామానికి దురదృష్టం. చింత చెట్టు లాంటి నీవు ఈ గ్రామానికి నీడ అనుకున్నావు.
చింత చెట్టు లాగా.
ఆ చింత చెట్టుకు వైరస్ వచ్చి ఆకులు రాలిపోయావి, పూలు కాయలు లేవని చెప్పరా సాలే,
వైరస్ వచ్చిందా? ఓకే. <laughs> Very good, very good, very good, very good.
చెప్పరా సాలే, tell me.
Tell me, no tell, only ask and answer. KCR లాగా చెప్పడం వరకే, మళ్ళీ క్వశ్చన్ ఉండదు.
ఏంది?